హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. మనీ సేవింగ్ ఐడియా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ పద్ధతిలో కనుక మీరు కూడా చక్కగా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, 17,000 రూపాయల నుంచి 86,000 రూపాయల లోపు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు? రోజుకి 1 రూపాయి చొప్పున సేవ్ చేసుకోవాలి. రోజుకి 1 రూపాయి చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి, 17,295 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు వన్ ఇయర్కి. ఇలానే ఒక 5 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, రోజుకి 1 రూపాయి చొప్పున ఒక 5 ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటే 86,745 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే రోజుకి రూపాయి చొప్పున అని చెప్పాను కదా, ఎలా సేవ్ చేసుకోవాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. ఇంకా మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉన్నాయండి. మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ ఉన్నాయి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము డబ్బులు ఎలా సేవింగ్స్ చేసుకోవాలి అండ్ ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు, నేను ఎలా సేవ్ చేసుకుంటాను డబ్బులు అనేటివి వీడియోస్ రూపంలో అయితే చెప్పాను మన ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, డబ్బులు దాచుకోవాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా చూసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మనీ సేవింగ్ ఐడియాస్ అంటే monthly money saving ideas and yearly money saving ideas videos అయితే ఉన్నాయండి మన ఛానల్లో. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అండ్ దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవాలంటే ఎలా, ఏ స్కీమ్స్లో కడితే బెస్ట్ అనే వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మా ఛానల్ను ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియోలో మనీ సేవింగ్ ఐడియా చెప్తానని చెప్పాను కదండి. రోజుకు 1 రూపాయి చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి, వన్ ఇయర్కి 17,000 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే 5 ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటే 86,000 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. రోజుకి ఎంతెంత అమౌంట్ సేవ్ చేసుకోవాలనేది చెప్తాను. ఇప్పుడు మనకి వన్ ఇయర్కి 365 రోజులు ఉంటాయి కదండి. ఈ 365 రోజులు కూడా మనము రోజుకి 1 రూపాయి చొప్పున ఒక 100 రోజుల పాటు, అంటే మనం 365 రోజుల్ని 100 100 రోజుల్లాగా డివైడ్ చేసుకోవాలి. అంటే ఒక 100 రోజులు ఒక పద్ధతిలో, ఇంకొక 100 రోజులు అదే పద్ధతిలో, అండ్ ఇంకొక 100 రోజులు కూడా అదే పద్ధతిలో, అండ్ ఒక 65 రోజులు అదే పద్ధతిలో. అంటే రోజుకి రూపాయి చొప్పున ఒక 100 రోజులు సేవ్ చేసుకోవాలి. అంటే రోజుకి రూపాయి చొప్పున పెంచుకుంటూ ఒక 100 రోజుల పాటు సేవ్ చేసుకోవాలి. అంటే మనము రూపాయి నుంచి బిగిన్ చేస్తాము, 100 రూపాయల లోపు సేవ్ చేసుకుంటాం. అంటే ఒకటో రోజు వచ్చేసి రూపాయి, రెండో రోజు 2 రూపాయలు, మూడో రోజు 3 రూపాయలు, నాలుగో రోజు 4 రూపాయలు, అలా మనము 100 రోజుల పాటు సేవ్ చేసుకోవాలంటే ఇప్పుడు మనకి 95వ రోజు 95 రూపాయలు, 96వ రోజు 96, అలా 97వ రోజు 97 రూపాయలు, 98వ రోజు 98, 99వ రోజు 99, 100వ రోజు 100 రూపాయలు, అలా 100 రూపాయల లోపు అయితే సేవ్ చేసుకోవాలి. రోజుకి రూపాయి నుంచి బిగించేసి 100 రోజుల లోపు 100 రూపాయల లోపు అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే ఫస్ట్ రోజు రూపాయితో బిగించేస్తాము, 100వ రోజు 100 రూపాయల లోపు సేవ్ చేసుకుంటాము. ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 100 రోజులకి 5,050 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. 100 రోజులకి 5,050 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలానే మనము ఇంకొక 100 రోజులు కూడా సేవ్ చేసుకోవాలంటే మొత్తం మీద మనకు 365 రోజులు ఉంటాయి కదా.
ఒక 100 రోజులు 5,050 రూపాయలు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకొక 100 రోజులు కూడా ఇలానే 5,050 రూపాయలు అండ్ ఇంకొక 100 రోజులు కూడా ఇలానే 5,050 రూపాయలు సేవ్ చేసుకుంటాము. ఇంకా 65 రోజులు ఉంటాయి కదండి. ఈ 65 రోజులు మనము రోజుకి రూపాయి చొప్పున 65 రూపాయల లోపు 65 రోజులు సేవ్ చేసుకుంటాము. ఇది ఇక్కడ కూడాను అంతేను. ఒకటో రోజు రూపాయి, రెండో రోజు 2 రూపాయలు, మూడో రోజు 3 రూపాయలు, నాలుగో రోజు 4 రూపాయలు అలా సేవ్ చేసుకుంటూ మనము 64 రోజు 64 రూపాయలు, 65 రోజు 65 రూపాయలు అలా సేవ్ చేసుకోవాలండి. ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, ఈ 65 రోజులకి కలిపి 2,145 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇందాకడ నేను 100 రోజులకి కలిపి 5,050 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇలా మొత్తం మీద కలిపి ఒక 5,050 రూపాయలు 3 సార్లుగా సేవ్ చేసుకుంటాము. ఇలా 2,145 రూపాయలు ఒకసారి సేవ్ చేసుకుంటాము. మొత్తం మీద కలిపి 1 ఇయర్కి 365 రోజులకి కలిపి మనం ఒక 17,295 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇలానే ఒక 2 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే 100 రోజులు 100 రూపాయల లోపే సేవ్ చేసుకుంటాం మనము డబ్బులు అనేటివి. అంతకు మించి ఎక్కువ ఏం సేవ్ చేసుకోము. 100 రూపాయల లోపే, రూపాయి నుంచి బిగించేసి 100 రూపాయల లోపే సేవ్ చేసుకుంటాము. ఈ మనీ సేవింగ్ ఐడియా అనేది చక్కగా మళ్ళాంటి మధ్యతరగతి వాళ్ళకు కొంచెం ఉపయోగపడుతుందండి. 1 ఇయర్కి 17,295 రూపాయలు అంటే చిన్న అమౌంట్ ఏం కాదు కదా. మనం ఒక 2 గ్రామ్స్ గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు కాయిన్స్ రూపంలో చక్కగా. ఇలా రోజు ఇలా సేవ్ చేసుకొని రూపాయి రూపాయి చొప్పున, అది కూడాను 100 రూపాయల లోపే సేవ్ చేసుకుంటాము. 1 ఇయర్ పాటు సేవ్ చేసుకుంటాము. ఇలానే మనం ఒక 2 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, రోజుకి రూపాయి చొప్పున 100 రూపాయల లోపు 100 రోజుల్లాగా డివైడ్ చేసుకుంటూ ఇలా సేవ్ చేసుకోవాలి. ఇలానే ఒక 2 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 34,590 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే ఒక 3 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 51,885 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే ఒక 4 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 69,180 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే ఒక 5 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకో, 86,475 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అది కూడాను మనము రోజుకి 1 రూపాయి నుంచి బిగించేసి 100 రూపాయల లోపే సేవ్ చేసుకుంటాము. ప్రతి ఇయర్ కూడాను ఇలానే 100 రూపాయల లోపే సేవ్ చేసుకుంటాము. ఎవరన్నా ఫస్ట్ టైం డబ్బులు సేవ్ చేసుకోవాలి తక్కువ అమౌంట్తో అనుకుంటున్న వాళ్ళకి ఈ మనీ సేవింగ్ ఐడియా అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం డబ్బులు సేవ్ చేసుకోవాలి అండ్ ఈ మనీ సేవింగ్ ఐడియాస్ ఉపయోగించుకోవాలి అనుకుంటున్న వాళ్ళైతే ఈ మనీ సేవింగ్ ఐడియా అనేది బాగా ఉపయోగపడుతుందని నా ఒపీనియన్ అండి. అంటే రోజుకు 1 రూపాయి చొప్పునే కదా, రూపాయి రూపాయి చొప్పున పెంచుకుంటూ 100 రూపాయల లోపే కదా సేవ్ చేసుకునేది. మళ్ళాంటి మధ్యతరగతి వాళ్ళము సేవ్ చేసుకోవచ్చు ఈ మనీ సేవింగ్ ఐడియా అనేది. ఇంకా ఈ వీడియోలో అయితే మా వారు కూరగాయలు అయితే తీసుకొచ్చారండి. ఈసారి మార్కెట్కి అయితే మేము వెళ్ళలేదు, మా వారే తీసుకొచ్చారు. ఈయనైతే కూరగాయలు కొంచెం చూసి తీసుకురారు, ఏరుకొని తీసుకురారు. నేను వెళ్తే మటుకి అన్నీ చూసి ఏరుకొని తీసుకొస్తాను. కొన్ని కూరగాయలు అయితే సరిగ్గా తేలేదు, కొన్ని అయితే బాగాలేదు. ఆ బంగాళదుంపలు అయితే 2 బంగాళదుంపలు అయితే పాడైపోయినాయి ఇచ్చారు. ఈయన అవేమి చూసుకోలేదు. ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే ఇందాక స్టార్టింగ్లో మీకు చూపించాను కదా బంగాళదుంప, అది అలా అయితే కొంచెం పాడైనవి అయితే రెండే ఇచ్చారు. అలాంటివి అవే చూపిస్తున్నాను మా వారికి. నేను కూరగాయలు సర్దుతా చూపిస్తున్నాను. ఇంకేం చేయలేం కదా తీసుకొచ్చుకున్న తర్వాత. ఇంకా మిగతా అన్నీ కొంచెం పర్లేదు, బాగానే ఉన్నాయి. బంగాళదుంపల మట్టికి 2 పాడైపోయినాయి ఇచ్చారు. టమోటాలు కూడా ఎలా ఉన్నాయా అని చెప్పేసి చూశాను. టమోటాలు ఒకటి పండిపోయింది ఉంచినా కానీ, అంటే ఒకటి కొంచెం పాడైంది ఉంచినా కానీ మిగతా టమోటాలన్నీ కూడా పాడైపోతాయి కదా, అందుకని చెప్పేసి అవి ఒకసారి చెక్ చేసి పెట్టాను ఫ్రిడ్జ్లో. ఆ టమోటాలు కూడాను ఒక హాఫ్ కేజీయే తెమ్మన్నాను. టమోటాలు ఇప్పుడు కేజీ వచ్చేసి 50 రూపాయలు అలా ఉంటున్నాయి కదండి. బయట షాప్స్లో 50 రూపాయలు 60 రూపాయలు తీసుకుంటున్నారు. మేము రైతు బజార్లో తెచ్చుకుంటాం కాబట్టి మాకు హాఫ్ కేజీ అయితే 20 రూపాయలు తీసుకున్నారు. కేజీ 40 రూపాయలంట. ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చారు మా వారు. ఒక హాఫ్ కేజీ తెమ్మన్నానంటే ఏమేం కూరగాయలు తేవాలో చెప్పి పంపించాను. కాకపోతే కొంచెం ఈ బంగాళదుంపలు అనేటివి కొంచెం 2 బంగాళదుంపలు వాళ్ళే వేసారంట, వాళ్ళ పక్కన ఉన్నాయి అని చెప్పేసి విడి అయితే ఈయనే చూసి ఏరుకొని తీసుకొచ్చారంట కొన్ని అయితేను. ఇంకా నేను అలా చెప్తుంటే ఫ్రీగానే ఇచ్చారు ఈ కొత్తిమీర కరివేపాకు, సర్లే ఏమైందిలే కానీ అని చెప్పి అన్నారు. అలా సమర్థించుకుంటూ వస్తారు ఆయన తప్పుంటే. నా తప్పుంటే మటుకి గొడవే. ఇంకా నేను కనుక నేను వచ్చి ఇలాంటి కూరగాయలు తీసుకొచ్చాను అనుకోండి, వేస్ట్ చేస్తున్నావు నువ్వు, చూసుకొని తెచ్చుకోలేదా అనేసి మాట అయితే అంటారు. ఆయన తీసుకొస్తేనేమో ఏదో ఒకటి సమర్థించుకుంటూ ఉంటారు. అంతే కదా హస్బెండ్స్. మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటారా హస్బెండ్స్? మీ హస్బెండ్స్ కూడాను కామెంట్ చేయండి. ఈ కూరగాయలు ఒక 10 డేస్ అయితే యూజ్ చేస్తానండి. అంటే అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ తెచ్చుకుంటాము. ఎప్పుడు కూడా టమోటాలు ఒక 1 కేజీ తెచ్చుకునే వాళ్ళము. ఇప్పుడు రేట్ కొంచెం ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఒక హాఫ్ కేజీ తెమ్మన్నాను. ఈ కూరగాయలు అన్నీ కూడాను ఒక 120 రూపాయలు అయితే అయినాయి మొత్తం మీద కలిపి. అంటే దోసకాయలు 1 కేజీ తీసుకున్నారు, దోసకాయలు కేజీ 20 రూపాయలంట. ఈ దొండకాయలు వచ్చేసి హాఫ్ కేజీ 15 రూపాయలు తీసుకున్నారు. అండ్ క్యారెట్లేమో హాఫ్ కేజీ 30 రూపాయలంట, కేజీ 60 రూపాయలంట. ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చారు. ఆ క్యారెట్లు కూడాను అంతగా బాగాలేవు, కొంచెం ఒడిలినట్లుగా ఉన్నాయి, అంటే ఫ్రెష్గా లేవు అనుకుంటా కూరగాయలు. అది కాక మేము మొత్తము ఒకళ్ళ దగ్గరే తీసుకుంటామండి, అదొకళ్ళ దగ్గర అదొకళ్ళ దగ్గర అలా తీసుకోము. కూరగాయలు అన్నీ కూడాను ఒకళ్ళ దగ్గరే తీసుకుంటాము. ఇంకా వాళ్ళ దగ్గర క్యారెట్లు అవే ఉన్నాయంటే ఇంకా అవే ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చారంట. ప్రతిసారి కూడాను మేము కూడా వెళ్తాము కూరగాయలకి. ఇంక ఈసారి మా వారే వెళ్ళి తీసుకొచ్చారు, మేము వెళ్తానికి కుదరక. ఇంకా బంగాళదుంపలు కూడా హాఫ్ కేజీ 20 రూపాయలంట. చామదుంపలు ఉన్నాయి కదా, అవి కూడా ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చారు, అవి కూడా హాఫ్ కేజీ 20 రూపాయలంట. మొత్తం మీద కలిపి ఒక 120 రూపాయలు అయితే అయినాయండి. టమోటాలు ఒక 20 రూపాయలు, ఇలా మొత్తం మీద కలిపి ఒక 120 రూపాయలు అయితే అయినాయి. ఇంకా ఇవైతే ఫ్రీగా కొంచెం ఇచ్చారంట, కొంచెం కరివేపాకును కొంచెం కొత్తిమీర అయితే ఇచ్చారంట. ఇంకా నేను బంగాళదుంప పాడైపోయింది తీసుకొచ్చావు, చూసుకొని తేవాలి కదా అంటే ఇవి ఇచ్చారులే ఫ్రీగా దాని ద్వారా అనేసి అయితే అన్నారు.
ఇంకా ఈ వీడియో
నచ్చిందా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.